కల్పవృక్ష వాహనంపై శ్రీ రాజ‌మ‌న్నార్ అలంకరణలో శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. అప్పలాయగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాల్లో నాలుగవ రోజైన గురువారం ఉదయం శ్రీ రాజ‌మ‌న్నార్ అలంకరణలో శ్రీనివాసుడు కల్పవృక్ష వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. ఉదయం 8 గంటల నుంచి 9 గంటల వరకు స్వామివారు ఆలయ 4 మాడవీధుల్లో విహరించి భక్తులకు దర్శన భాగ్యాన్ని కల్పించారు. వాహనం ముందు భక్తజన బృందాలు చెక్క భజనలు, కోలాటాలతో స్వామివారిని కీర్తిస్తుండగా మంగళ వాయిద్యాల నడుమ స్వామివారి వాహన సేవ కోలాహలంగా సాగింది. భక్తులు అడుగడుగునా కర్పూర హారతులు సమర్పించి స్వామివారిని దర్శించుకున్నారు. శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారు నాలుగవ రోజు ఉదయం కల్పవృక్ష వాహనంపై దర్శనమిస్తూ కల్పవృక్షం ఇవ్వలేని ధర్మ మోక్షాల్ని కూడా నేను అనుగ్రహిస్తానని నిరూపిస్తున్నారు. కల్పవృక్షాలు లోకాతీతమైన ఏ ఫలాన్నైనా ఇస్తాయి. ఇవి కోరుకునే వారి తెలివిని బట్టి లభిస్తాయి. ఈనాటి వాహనమైన కల్పవృక్షం 5 కల్పవృక్షాల ఏకరూపం. అన్ని కల్పవృక్షాలిచ్చే ఫలాలు శ్రీవారే ఇస్తారు. శ్రీదేవి భూదేవి ఇహలోక ఫలాలను ఇస్తే శ్రీవారు దివ్యలోక ఫలాలు ముక్తిని ప్రసాదిస్తారు. కనుక కల్పవృక్ష వాహనోత్సవ సేవ ఇహపర ఫల ఆనందదాయకం. అనంతరం ఉదయం 10 గంటల నుంచి స్వామి అమ్మవార్లకు వేడుకగా స్నపన తిరుమంజనం నిర్వహించారు. ఇందులో పాలు, పెరుగు, తేనె, చందనం, పసుపు, కొబ్బరి నీళ్లతో అభిషేకం చేశారు.
గోవింద గోవింద.